వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ బాగా సర్క్యులేట్ చేస్తున్నారండి. అదేంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంటికి 100 రూపాయలు చొప్పున చెత్త పన్ను విధిస్తేనే జగన్మోహన్ రెడ్డిని చెత్తనాకొడుకు అన్నారు. అట్లాంటిది OG సినిమాకి 1000 రూపాయలు ప్రీమియర్ షోకి, బెనిఫిట్ షోకి టికెట్ ప్రైస్ పెట్టారు. మరి మిమ్మల్ని ఏ నా కొడుకులు అనాలి అని చెప్పేసి వాళ్ళు సోషల్ మీడియాలో చాలా బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. అయితే ఈ వైఎస్ఆర్సీపీ దేడి దిమాకాలకు మేము చెప్పేది ఏంటి అంటే, ఇంటి పన్ను అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి కుటుంబం మీద విధించినటువంటి పన్ను జగన్మోహన్ రెడ్డి. అయితే ఇక్కడ OG టికెట్ 1000 రూపాయలు అనేది ప్రీమియర్ షోకి ఎవరైతే పవన్ కళ్యాణ్ అంటే అభిమానం, పవన్ కళ్యాణ్ అంటే వెర్రిగంతులు వేస్తూ, పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ అభిమానంతో ఒక గులతో ఒక జిలతో ఉంటారో వాళ్ళు పోతే పోయింది 1000 రూపాయలు 1500 మన ఇష్టమైన హీరో సినిమా వచ్చినప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఎందుకు అనేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉంటారు. వాళ్ళు మాత్రం వెళ్తారు. అంతేగాని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని సినిమాకి వెళ్ళమని చెప్పి ఎక్కడ జీవో జారీ చేయలే. ఎవరైతే బెనిఫిట్ షోకి, ప్రీమియర్ షోకి వెళ్తున్నారో వాళ్ళకి 1000 రూపాయలు చొప్పున టికెట్ ప్రైస్ ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తానికి ఇది అప్లికబుల్ అవ్వదు. పిచ్చ సన్నాసులారా.